Kadapa నగరంలో యువకుడి వీరంగం. ఎస్పీ బంగ్లా ముందు నడిరోడ్డుపై ఒక కారు అడ్డంగా నిలిపి ట్రాఫిక్ను లెక్కించకుండా గొడవ సృష్టించిన ఘటన చోటు చేసుకుంది. పోలీసులను సైతం లెక్కించని ఈ యువకుడు తన వీరంగం ప్రదర్శించాడు. రంగప్రవేశం చేసిన పోలీసులు క్షణమే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. కారును పక్కకు తరలించి ట్రాఫిక్ క్రమబద్ధీకరించబడిన తర్వాత యువకుడిని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఇప్పుడు ఎక్కడుంది అమ్మాయి? ఎక్కడుంది ఇప్పుడు?
తిరుపతిలో చనిపోయింది.
చనిపోయింది. ఎవరు?
ఇంతవరకు తెలియదు. తెలిస్తే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని. మీ ఎమ్మెల్యే గారు చెప్పుకోపో. ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు ఫోన్ చేశాడు పో. చంద్రబాబు నాయుడు ఫోన్ చేశాడు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ₹1,00,000 పెట్టి.
అవన్నీ నీకు జరిగిన అన్యాయం చెప్పు, నీ సమస్య చెప్పు ఊరికే.
చంపేసినారు.
ఎవరు?
గ్యాంగ్ రేప్ చేసి చంపేస్తే మీడియాలో లేదు, ఫోటోలో లేదు, నాకు తెలియదు. 3 రోజులైంది. సీఎం ఫోన్ చేసి డిపార్ట్మెంట్ అంతా చెప్పాడు, వాళ్ళని ఎక్కడ టచ్ చేయొద్దు.
మరి తిరుపతిలో జరిగితే ఎక్కడ చేస్తున్నావే?
నీ ప్రాబ్లం ఏంది? మీ ఎస్పీ రమ్మను, మీ ఎస్పీ, మీ ఎమ్మెల్యే, నేను మాట్లాడతా. లేకపోతే డైరెక్ట్ జగన్ దగ్గర పెట్టుకుంటా. జగన్ సీఎం చేస్తా.
లోకదీనా
నేను చేస్తా. నా దాంట్లో న్యాయం ఉంది. ఎవరు మాట్లాడతావు? తాడేపల్లి నేను రాను. ఆయన రమ్మను, ఆయన రమ్మను.
కాదు.
డైరెక్ట్ జనసేన ఆఫీస్ ముందు కూర్చుంటా. పవన్ కళ్యాణ్ నీ ఫ్యాన్, నీకు తెలుసు, నువ్వు అక్కడ ఏడుస్తావు అని కూడా తెలుసు నాకు. నాకు ఫోన్ వచ్చింది. న్యాయం చేయను, ఏం చేస్తాను? అందరినీ చర్చలు చేసి రోడ్డు మీద నడుస్తాను. నువ్వు వస్తావా?
చిన్న చిన్న పట్టుకో. నువ్వు జాగ్రత్త, జాగ్రత్త.
చూడండి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయిన దానికి
నువ్వు ఏం సైడ్ రా. ఓ, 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 ఓ. Cap cap cap.
ఏమైతుంది నాకు చావు భయపడే.
కాదు, ఏం జరిగింది చెప్పుకోకుండా ఊరికే నా కూతురు చంపేది ఆడ ఇది అని చెప్తే ఎట్లా? ఎవరో వాళ్ళ కూతురు రేపు చేసినారంటే ఈడ వచ్చి ధర్నా చేస్తారు. కారు ఉంది, వాడు ఆడికి పోలేడు, కారు ఉంది, ఆడికి పోలేడు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.